ఎంత చెప్తే నా జత? ఎంత చెప్పినావా? పద్నాలుగు వేల రెండు వందలా? పద్నాలుగు వేల రెండు వందలు జత. ఎంత చెప్తావు నా జత? నా ఎంత చెప్తావు జత? విశ్వచారు జోడా జత ఇరవై నాలుగు. ఇవే ఇరవయా?
పదిహేడు వేలు చెప్పిన. పదిహేడు వేలు జత.
పదిహేడు జత. అవి అంతే
ఇరవై నాలుగు, ఇరవై నాలుగున్నర చెప్పిన.
ఇరవై నాలుగున్నర అవి. నా జత ఏం చెప్పినావు? పద్దెనిమిది చెప్పినావా? పద్దెనిమిది వేలు నెల్లూరు జోడిపి జత.
అయినా అన్నీనా జత పద్నాలుగున్నర చెప్తాం.
జత పద్నాలుగున్నర, పద్నాలుగు వేల ఐదు వందలు జత. పదిహేడు వేల ఆరు వందలు జత నెల్లూరు జోడిపి. జత పదహారున్నర, పదహారు వేల ఐదు వందలు జత. పుట్టలు ఎట్లా చెప్పినావా?
ఇక పదహైదు వేల ఎనిమిది వందలు చెప్తానన్నా.
పదహైదు వేల రెండు వందలు.
ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు.
ఎనిమిది వందలా? ఓకే ఓకే. నా జత గొర్రెలు పొట్టేలా? పొట్టేలా గొర్రెలు?
గొర్రెలు గొర్రెలు ఇరవై రెండు వేలు జత.
గొర్రెలు ఎట్లా చెప్ತೀరి? జత ఇరవై రెండు వేలు. ఏమో కొమ్ములు కూడా ఉంటే
కొమ్ములు గొర్రెలకు కూడా కొమ్ములు వస్తాయి.
వస్తాయా? ఎట్లా చెప్ತೀరా జత పొట్టేలు? ఎంత చెప్ತೀవి?
ఇరవై మూడు వేలు జత.
ఇరవై మూడు వేల జత, ఇరవై మూడు వేలు పొట్టేళ్ళు. ఎట్లా చెప్పినారు జత? ఎట్లా చెప్పినారు?
పద్నాలుగు వేల ఐదు నూరులు చెప్తాం.
పద్నాలుగు వేల ఐదు వందలు. ఎట్లా చెప్తివా?
పంతొమ్మిదిన్నర చెప్పినా.
పంతొమ్మిదిన్నర. ఎర్ర పొట్టెండ్లు పంతొమ్మిదిన్నర జత. అన్న పొట్టెండ్లే కదా?
ముప్పై పిల్లలు.
పిల్లలు కూడా ఉన్నాయా?
అన్ని పొట్టేళ్ళన్నా.
పొట్టెండ్లే.
పదివేలతో.
పదిహేడుతో.
పదివేలతో.
పదివేలు? పదివేలు అంట అంతేనా? ఏమంటా?
మేలు మేలు ఇంకా కీళ్ళు నిలిచినాయ్యా.
అవునా? పదివేలు, ఐదు వేలు ఒకటి. ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తుంది?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు జత.
ఐదు వేలు.
నా ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తివా?
ఇరవై ఏడున్నర చెప్తాను.
ఇరవై ఏడున్నర. అంత అంత ఒక పదహైదు కేజీలు అట్లా పడుతుందా?
పదిహేడు పద్దెనిమిది పడతాయి.
పదహైదు పద్దెనిమిది పడేటివి ఇరవై నాలుగు,
ఇరవై ఏడు.
ఏడు, ఇరవై ఏడు వేలు. సింధనూరా? సింధనూరా?
मोलिया कैसा मोलिया एक एक सिंदूरी इसे गोश अच्छा था।
तेरह हजार एक एक. మాట్లాడితే
ఎట్లా చెప్పినారు జత? ఎట్లా చెప్తున్నా? అయ్యారా నీకు ఒకటి తీస్తానారా? చెయ్యేస్తే భయపడతాను నేను, మా ఆడోళ్ళు కాదు మగవాడిని నేను. వారిని ఎంత చెప్తివా?
ఇరవై రెండున్నర చెప్పిన.
ఇరవై రెండున్నర. ఎందుకంటే భయపడుతున్నాడు?
వాని తెలదలే పిల్లలకి.
నా ఎట్లా చెప్తున్నా? ఎట్లా చెప్తివా?
తొమ్మిది వేలు చెప్పినాను.
ఒకటి తలనా? తల తల తొమ్మిది వేలు. నెల్లూరు జోడిపి పొట్టెన్లే కదా. ఎట్లా చెప్పినారు జత? జత
మాకే.
ఆయనవే? ఆయన వాళ్ళు వాళ్ళు వ్యాపారం చేసేవాళ్ళు కదా. ఎట్లా చెప్పినారు నువ్వు?
మా అన్న వాళ్ళు అమ్మిస్తే మా వాడికి
అది ఏముండేది దానికి అట్లా మాట్లాడదట. ఇది కావాలి తీసుకో, ఇది కావాలంటే ధర్మంగా ఉంటే మీకు
పెట్టుకుంటే మాకొద్దు, నీ
ఇది కావాలంటే నువ్వే తీసుకోను.
ఎట్లా చెప్పినారు జత?
అన్నా
ఎట్లా చెప్ತೀరే?
అన్న జత వచ్చి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాను.
ఇరవై ఎనిమిది.
ఎనిమిది.
ఇది నెల్లూరు, ఇదే మన ఏరియావేనా లేకుంటే సింధు సింధునూరు కదా?
సింధనూరు, బెంగళూరు, బళ్ళారి. సింధనూరు.
ఎట్లా చెప్తివే?
ఇరవై ఏడున్నర.
ఇరవై ఏడున్నర. నెల్లూరు జోడిపి పెద్ద మంద ఇది. అన్నీ ఒకటే సైజు ఉన్నాయి. ఎట్లా చెప్తున్నావే? ఎట్లా చెప్తివా?
ఇరవై ఆరు చెప్పినానా?
యాభై యాభై ఇవి సింధునూరా?
కాదనా, మన పక్కే కాదు, వేరే వాళ్ళు కొనుక్కొచ్చినారు మనం.
మన పక్కవేనా? చాలా. ఎట్లా చెప్తివి జత?
కొన్నావులే.
ఎట్లా?
ఇరవై వేలు కొన్ని, పదహారు వేలు కొన్ని.
పదహారు వేలు కొన్నావా? ఇరవై వేలు చెప్పినారా వాళ్ళ?
ఇరవై వేలతో కొన్ని కొన్నా, పదహారు వేలతో కొన్ని. రంగులు ఉండేటివన్నీ ఇరవై వేలు.
ఆహా. నా ఎట్లా చెప్తివినా?
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేల? ఇరవై ఆరు వేలు జత.
ఇరవై ఐదు వేలతో చెప్తాను.
ఇరవై ఐదు వేలు. అది మన సింధునూరా? మన మన మనవేనా?
పన్నెండు వేలు చెప్పినాం, పదకొండు వేల ఐనూరుతో అడుగుతున్నారు.
ఏ అంత తక్కువ అయిపోయిందా?
వ్యాపారాలు లేవు,
ఏమన్నా కదా, అంత సరుకు అంత అట్లా చేయించుకోండి. ఎవరు చూసినా అడిగేవాళ్ళు లేరు నాకు.
వ్యాపారాలు వ్యాపారాలు లేవు.
సరుకు ఏమో దండిగా వచ్చేసింది, ఫుల్ వచ్చేసిందా, వ్యాపారం లేదా?
దండిగా సరుకు ఉండాలి, గట్టి సరుకే అడగాలి.
నా ఎట్లా చెప్పినా జత? నా ఎట్లా చెప్తున్నా?
నా పద్దెనిమిది వేలు చెప్పినాను.
పద్దెనిమిది వేలు. ఎర్రపట్టెండు పద్దెనిమిది వేలు జత. పదిహేడు వేలు. ఎట్లా చెప్తున్నా జత?
పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు చెప్తున్నా. ఎట్లా చెప్తే పెద్ద జత? జత
ఇవా
ఎంత చెప్తివే
ముప్పై నాలుగు చెప్పిన జత.
జత? ఎంత కడిగిరే?
వాళ్ళు వాళ్ళు పద్దెనిమిది వేల ఆరు నూట యాభై అయితే అయిపోయింది.
అయిపోయింది. నీ లాస్ట్ నువ్వు ఎంతకి ఇస్తావు?
ఇరవై ఒక్క వెయ్యి.
ఇరవై ఒక్కకి ఇస్తావు. ఎంత చెప్తున్నా జత? ఎట్లా చెప్తున్నా?
పద్దెనిమిదిన్నర చెబుతాను.
పద్దెనిమిది పద్దెనిమిదిన్నర జత. ఎంత చెప్తున్నారా జత? ఇరవై ఐదా? ఇరవై ఐదు వేలు జత. జత పద్దెనిమిది పద్దెనిమిది వేలు జత.
పదమూడు ఆరు.
పదమూడు వేల ఆరు వందలు. ఎంత చెప్పినారు?
నలభై ఒకటి చెప్పినా జత.
నా ఎంత చెప్తున్నా? పోనా ఎంత చెప్తుంది జత?
ముప్పై ఐదు చెప్పినాను.
ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు జత. పెద్ద సైజు పిల్లలు. ఎట్లా చెప్పినారు జత? జత ఎంత చెప్తివా?
ఇరవై ఏడు చెప్తాను.
ఇరవై ఏడు ఇరవై ఏడు వేలు చూడండి జత. ఎట్లా చెప్తివా జత? ఎంత చెప్పినావా?
ఇరవై ఆరు చెప్పినా అన్న.
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు చెప్పినా ఇరవై నాలుగు.
ఇరవై నాలుగుకు లాస్ట్, ఇరవై నాలుగుకి ఇచ్చేస్తారు చూడండి. ఒకే మంద, పెద్ద మంద. ఎట్లా చెప్తివా జత? జత ఎట్లా చెప్పినారు?
నాన్న.
నువ్వు కూడా కనుక్కోవాలా? నువ్వే యంగ్, నువ్వే నువ్వు నువ్వు కూడా వ్యాపారం చేయకూడదు ఏమి?
మన చదువు అన్న, చదువు స్టడీ Degree final year.
ఏం చదువుతున్నావు? Degree final year. ఎంత చెప్తివా జత?
యాభై జత ఇరవై రెండు చెప్పినా.
జత ఇరవై రెండు. ఎవరు?
కాడమరి
ఆడి మరి పక్కన పిల్లలు. ఎట్లా చెప్తున్నా జత?
పదహారున్నరతో చేస్తాం.
ఏం మార్కెట్ అంత డౌన్ అయిపోయింది కదా, సరుకు ఏమో వచ్చేసిందా?
డల్గా ఉంది.
డల్గా ఉంది.
ఇరవై నాలుగు వేలు చెప్పినా.
ఇరవై నాలుగా? ఎక్కువ చెప్పినట్టుందా? ఎక్కువ చెప్పినట్టుందా?
బాగుంది పిల్లలు పెద్ద కదా, పెద్ద పిల్లలు కదా.
ఎంత చెప్పు, ఎంత పడవచ్చా? ఒక పదహైదు పడుతుందా?
ఇరవై కేలు పడతా.
పదహైదు పడతాయి అంతే. ఏడున్నాయి ఇప్పుడు ఏదో ఒకటి ఉంది, అదే అది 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 అట్లా ఉంటాయి అంతే.
ఇరవై కేలు
మార్కెట్ లేదు కదా,
లేదు, డౌన్ ఫుల్.
Full down. సరుకు ఏమి దండిగా వచ్చేసిందా? ఎవరు అబ్బా పలకరించిన వాళ్ళు నా కొడుకులే అంటాడు.
పదిహేడున్నర చెప్పిన.
పదహైదున్నర, పదిహేడున్నర, పదిహేడున్నర.
పదిహేడున్నర.
ఎంత చెప్తున్నా? ఇరవై నాలుగా? ఆహా. ఏ ఎంత చెప్తున్నా జత?
పన్నెండున్నర చదువుతాను.
పదకొండున్నర, పన్నెండున్నర.
పన్నెండున్నర.
ఎంత చెప్పినా పెద్ద జత? ఎంత చెప్తివే? పదహారున్నర. అన్నీ పదహారున్నర.
అన్ని కట్ట కట్టే.
జత పెద్దయా ఏం చెప్తివే?
పదైదు పదైదు.
పదహైదా? అది పదహారున్నర, ఇది పదహైదు. మేలేలే. పెద్దయా ఏం చెప్తివే?
పద్నాలుగు ఆరు.
పద్నాలుగు ఆరు, పద్నాలుగు వేల ఆరు వందలు. ఏం చెప్తున్నా?
పదహైదు వేలు.
పదహైదు వేలు, పదహైదు వేలు జత. ఎట్లా ఎట్లా చెప్తివే? ఎట్లా చెప్పినారు?
ఇక పదహారు వేలు చెప్పు.
పదహారు వేలు. ఎట్లా చెప్తే పెద్ద జత? ఎట్లా చెప్తివే?
ఇదా పదహైదున్నర.
పదహైదున్నర. అందరూ ఒకటే రేట్లోనే ఉండాలిలే.